ప్రకాశం జిల్లా కలెక్టర్ పి రాజాబాబు సోమవారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రెవెన్యూ క్లినిక్ ను ప్రారంభించారు ఈ క్లినిక్ లో నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేసి సిబ్బంది నియమించారు రెవెన్యూ సమస్యలపై ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నందుకు ఈ ఏర్పాటు చేశామని సమస్య మూలం కనుగొని వెంటనే పరిష్కారం చూపుతామని కలెక్టర్ తెలిపారు మంచి కూడా పెట్టిస్తారు వచ్చారు రాసిడు చూడు

ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీజీఆర్ఎస్ లో వస్తున్నటువంటి పిటిషన్స్ అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఎక్కువ శాతం పిటిషన్స్ అన్నీ కూడా రెవెన్యూ రిలేటెడ్ పిటిషన్స్ వస్తున్నాయి దాన్ని పరిష్కారంగా మనకి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది అది రెవెన్యూ క్లినిక్స్ రెవెన్యూ క్లినిక్స్ అంటే లైక్ హెల్త్ క్లినిక్స్ ఎలా ఉంటాయో ఇక్కడ రెవెన్యూ కూడా ఒక క్లినిక్ లాగేది ఏర్పాటు చేయడం జరుగుతుంది డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ కలిసి లైన్లో పిన్ చేస్తూ వన్ బై వన్ పిన్ చేస్తూ పిన్ చేసి కన్సన్ తహసీల్దార్ దగ్గరికి పంపిస్తారు కనీసం తహసీల్దార్ దగ్గరికి ఎప్పుడైతే పంపించారో అది ఆ సమస్య ఒకటి ఆరు సమస్య లేకపోతే ఎఫ్లైనా లేదంటే పట్టాదార్ పాస్బుక్ ఇట్లాంటివన్నీ కూడా సమస్య తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ ఏదైతే ఉన్నారో ఆ కన్సర్న్ ఆఫీసర్ దగ్గరికి పంపిస్తే అక్కడ తహసీల్దార్ ఉంటారు అదేవిధంగా కలెక్టరేట్ స్టాఫ్ ఉంటారు సో అక్కడ ఇమీడియట్గా అసలు ఆ సమస్య ఎలా వచ్చింది ఏమొచ్చింది అనేది కూడా ఇమీడియట్గా చూడటం అనేది జరుగుతుంది ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా జరిగింది అంటే పిటిషనర్ వచ్చి పిటిషన్ ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉండేవాడు దాన్ని మళ్ళీ మనం వెరిఫై చేసుకునేవాడు ఇప్పుడు అట్లాగేం లేకుండా పిటిషనర్ పిటిషన్ ఉంటుంది ఆ కన్సర్న్ తహసీల్దార్ గారు ఇక్కడ ఉంటారు విఆర్ఓ ఇక్కడ ఉంటాడు కలెక్టరేట్ రికార్డు కూడా ఇక్కడే ఉంటుంది ఆన్లైన్ రికార్డు కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ ఇక్కడే చూసేసి దాని యొక్క పరిష్కారం అనేది అతను చెప్పేయడం జరుగుతుంది ఇంకా ఫర్దర్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయంటే కూడా దానికోసం కూడా చెప్తారు లేదు అని అంటే కనుక పలానా టైంకి ఇది అవుతుందని చెప్తారు ఇవన్నీ కూడా డాక్యుమెంటేషన్ అన్నీ కూడా మనకు ఆన్లైన్లో ఇప్పుడే పెట్టుకుని నెక్స్ట్ ఇక్కడి నుంచే కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా వీఆర్ఓకి ఇస్తారు బాబు నేను పలానా రోజు వస్తాను ఈ రికార్డ్ అంతా పర్టికులర్ రికార్డ్ చేయండి అని చెప్పేసి అంతా కూడా పరిష్కారం జరుగుతుంది ఏదేమైనప్పటికీ కూడా గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ ఇష్యూస్ని పరిష్కరించాలి అది ఏ మోడల్ అయినా సరే ఏదో ఒక మోడల్ అయినప్పటికీ కూడా పీజీఆర్ఎస్ అని పెట్టాము దానికన్నా మంచి ఫలితాలుగా డెడికేటెడ్గా రెవెన్యూకి సంబంధించి ఒక సెటప్ పెడితే బాగుంటుందని చెప్పేసి ఒక ఇన్నోవేషన్గా ఇనిషియేటివ్ తీసుకున్నారు కాబట్టి దాని ప్రకారం మనం ఇప్పుడు అరేంజ్ చేసాము సో ఐ హోప్ దాట్ ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా రెవెన్యూ సమస్య ఉన్నప్పుడు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఆల్ ఆఫీసర్స్ అందరూ ఉంటారు ఫస్ట్ ఫేజ్లో ఒక నెల వరకు కూడా కంప్లీట్గా జిల్లా ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ మోడల్ సాపరండి ఎలా జరుగుతుంది అర్థమైన అర్థమయిన తర్వాత నెక్స్ట్ డివిజన్ స్థాయిలో పెడతారు డివిజన్ స్థాయిలో అయిన తర్వాత అల్టిమేట్గా మండల స్థాయిలో సో ఇది యాక్చువల్గా దీని ప్రాసెస్ సో డెఫినెట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం విజయవంతం అవుతుందని ఆశిస్తున్నాను అదేవిధంగా రెవెన్యూ సమస్యలు కూడా త్వరలుగానే పరిష్కారం అవుతాయని చెప్పేసి సందర్భం సందర్భంలో తెలియజేసుకోండి మేజర్ ఇష్యూస్ లైక్ ఇంతకు ముందు నుంచి ఏళ్ల తడబడి ఉన్నారంటే కనుక మనకి అబ్జెక్షనబుల్ పోరం పోక అబ్జెక్షనబుల్ ల్యాండ్ నాన్ అబ్జెక్షనబుల్ ల్యాండ్ అని ఉన్నాయి దానికి కూడా సో అట్లాంటి ఎన్ని వచ్చినాయో చూసుకొని దానికి గవర్నమెంట్కి రాసి ఆటోమేటిక్గా ఒకవేళ డిలీట్ చేయాలంటే కనుక డిలీట్ చేస్తారు అది గవర్నమెంట్ డిసిషన్ కాబట్టి దానికి రాస్తాం అది కూడా ఎన్నో ఉన్నాయి మనకి ఇక్కడ తెలియడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వేదికను దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు